Hello, good evening friends. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లగచర్ల, రోటిబాయి తండా ఏరియాలలో, మహబూబ్ నగర్, కొడంగల్ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో ఫార్మా సిటీని ఏర్పాటు చేస్తా అని చెప్పి భూసేకరణ చేస్తా అన్న ఆ ప్రతిపాదనను ఇవాళ వెనక్కి తీసుకుంటూ అక్కడ ఉన్న భూసేకరణ అనే విషయాన్ని, భూసేకరణ చట్టాన్ని సేకరణ చేసుకుంటూ ఫార్మాసిటీ కోసం ఇవాళ భూసేకరణ ఎలాంటి చేయటం లేదు అని చెప్పి పత్రికా ప్రకటనలో రావడం చాలా మంచి పరిణామం. ఇది పూర్తిగా ఈ పూర్తి క్రెడిట్ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీకి దక్కుతుందని మేము రాష్ట్ర కార్యదర్శిగా రాజేష్ నాయకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషపడుతూ ఉన్నాం. దీనికి మా రాష్ట్ర అధ్యక్షుడు రాంబాల్ నాయక్ గారికి మరియు మా రాష్ట్ర కమిటీకి మరియు అన్ని జిల్లా కమిటీలకు ప్రత్యేకంగా మీరు చేసిన పోరాటానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు అదేవిధంగా ఓన్లీ లంబాడి హక్కుల పోరాట సమితితో పాటు గిరిజన విద్యార్థి సంఘం, సేవాలాల్ సంఘం, అన్ని గిరిజన సంఘాలకు ప్రత్యేకంగా మీరు పోరాటం చేసినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు. ఎందుకంటే ఇవాళ లగచర్ల భూసేకరణ అనే విషయాన్ని వెనక్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవడానికి ప్రత్యేకమైన పాత్ర పోషించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇవాళ ధన్యవాదాలు. దానిలోని ఒక అగ్రెసివ్గా అక్కడ లగచర్ల ప్రాంత మహిళలకు ప్రత్యేకంగా మీ పోరాట పటిమలను చూసి మన గిరిజన సోదరులు, లంబాడి సోదరులు అందరూ గర్వపడేలా విధంగా మీరు పోరాటం చేసినందుకు మీ ప్రత్యేకంగా మీకు కూడా ధన్యవాదములు. ఎందుకంటే ఎంతకైనా తెగిస్తాం కానీ మా భూములు ఇవ్వమని మీరు పోరాటం చేసినందుకు మాత్రమే ఇవాళ మీకు దక్కిన ఫలితమని మీరు అనుకోవాలి. ఇవాళ మన లగచర్లతో పాటు రాష్ట్రంలోని ఏడ చూసిన మన గిరిజనులకు జరుగుతున్న అన్యాయం కోసం ఇలాగే ముక్కుముడిగా మనం అందరము దానికోసం మనం పోరాటం చేయాలి. ఎందుకంటే మన గిరిజనుల కోసం మనం మాత్రమే మనము ఐకమత్యంగా పోరాటం చేస్తేనే మనకు ఇలాంటి ఫలితాలు, ఇలాంటి విజయాలు లభిస్తాయనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అదేవిధంగా లగచర్ల భూసేకరణలోనే కలెక్టర్ని దాడి చేసిన విషయంలోనే ఇవాళ జైలు పాలవుతున్న గిరిజన అమాయకుల ప్రజలను ఇమ్మీడియట్లీగా వాళ్ళ మీద నుంచి అన్ని కేసులను ఎత్తివేసి వాళ్ళని ఇమ్మీడియట్లీగా విడుదల చేయాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇవాళ ఎలాంటి తప్పు చేయకుండా ఇవాళ శిక్ష అనుభవిస్తున్న మా గిరిజన సోదరులను ఇమ్మీడియట్లీగా ఎలాంటి ఇప్పుడు వరకు ఉన్న కేసులన్నీ ఎత్తివేసి వాళ్ళను ఇమ్మీడియట్లీగా విడుదల చేయాలి. అదేవిధంగా ఇలాంటి పోరాటాలు మన గిరిజన సోదరులు ఎప్పుడూ పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు మన గిరిజనకు శాఖ మంత్రి ఇవ్వలే. ఇవాళ మన లంబాడి సోదరులు, లంబాడి ఎమ్మెల్యేలకు ఇప్పుడు వరకు ఎలాంటి ఒక మంత్రి స్థానం ఇవ్వలేదు. కాబట్టి దీని గురించి కూడా మనం ముందు ముందు పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. దానికి మనం కార్యాచరణ ప్రకటించే విధంగా ఉంటుంది. దాన్ని అందరూ కూడా మీరందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, జై హింద్, జై లంబాడి, జై తెలంగాణ.